టాలీవుడ్ దర్శకుడు prashanth varma దర్శకత్వంలో వచ్చిన రీసెంట్ బ్లాక్ బస్టర్ హనుమాన్ ఈ చిత్రం సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకొచ్చి వరల్డ్ వైడ్గా 250 కోట్ల పైగా వసూలు రాబట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఈ సినిమాకు ప్రస్తుతం సీక్వెల్ తీసే పనిలో బిజీగా ఉన్నాడు prashanth varma. అయితే హనుమాన్ సినిమాలో అందరినీ బాగా కట్టిపడేసిన సీన్ హనుమంతుడి విగ్రహం. అంజనాద్రి కొండపైన వెలిసిన ఈ విగ్రహం మూవీ మొత్తానికి హైలైట్గా నిలిచింది. అయితే ఈ విగ్రహంపై దర్శకుడు prashanth varma ఆసక్తికర విషయాన్ని megastar chiranjeevi గారి గురించి పంచుకున్నారు. ఈ సినిమాలో హనుమంతుడి విగ్రహంను megastar chiranjeevi గారి స్టాలిన్ సినిమాలోని పోస్టర్ రిఫరెన్స్ తీసుకుని డిజైన్ చేశాం. chiranjeevi ని ఆ పోస్టర్లో చూడగానే ఏదో తెలియని గూస్ బంప్స్ వస్తుంటాయి. అందుకే ఆ పోస్టర్ను రిఫరెన్స్గా వాడుకున్నాం. ఫైనల్ అవుట్పుట్ సూపర్ వచ్చిందని తెలిపాడు. దీంతో ఈ వార్త విన్న మెగా ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్న విషయం తెలిసిందే. కాకపోతే megastar chiranjeevi గారితో మూవీ గురించి director prashanth varma గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, megastar chiranjeevi గారితో మూవీ కోసం అంతా సిద్ధం చేసేసాం. రాబోయే రోజుల్లో స్క్రిప్ట్ రెడీ చేసి సెట్స్ మీదకు తీసుకెళ్లాలని చూస్తున్నాం. 500 కోట్ల బడ్జెట్ మూవీ ఇది అంటున్నారట director prashanth varma గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు megastar chiranjeevi గారు బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో విశ్వంభర సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా ఈ సినిమా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది.